ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ప్రపంచంలో రెండు రకాల ప్రజలుంటారు. సంకల్పంతో విషయాలను చేసేవారుంటారు, ఏమీ చేయకుండా ఉండేవారుంటారు. ఇప్పుడు ఏమీ చేయకుండా ఉండేవారు ఏదో మంచి జరగాలనుకుంటారు, కానీ వాళ్ళు ఎక్కువగా ఏమీ చేయరు. ఒకవేళ ఏదైనా జరిగించేలా చేయడానికి వాళ్ళకి ఎక్కువగా విష్ బోన్ ఉంటుంది, బ్యాక్ బోన్ ఉండదు. తర్వాత వాక్యాన్ని చదివేవారు ఉంటారు, వాళ్ళకి ఏది రైటో తెలుసు, దేవుని సహాయంతో సంకల్పిస్తారు. అంటే దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేం, ముందుగా దాన్ని స్థిరపరుద్దాం. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని గుర్తుంచుకోవాలి, దేవుడు మనల్ని ఏం చేయమన్నా దాన్ని చేసే సామర్థ్యాన్ని ఇస్తాడు. ఏదైనా సరే దేవుడు చేయడానికి మిమ్మల్ని నడిపిస్తున్నాడనిపిస్తే దేవుడు అది చేయడానికి సామర్థ్యాన్ని ఇస్తాడు. మనం చేయవలసిందంతా ఆయన మీద ఆనుకుని ఉండడమే. దేవా నువ్వు కావాలి, నువ్వు లేకుండా ఏమీ చేయలేను. ఆయనకు స్తుతులు చెప్పండి, మహిమనివ్వండి. మీరు ఆ శక్తి ప్రవాహం మీ జీవితంలోనికి వచ్చేలా చేయగలుగుతారు. కనుక నేను వైఖరిని గురించి మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాను. నిన్న మనం వైఖరి యొక్క శక్తిని గురించి మాట్లాడుకున్నాం. మీకు నోజప్ వైఖరి ఉంటే జీవితంలో పైకి వెళ్తున్నారు. నోజప్ వైఖరి ఉంటే జీవితంలోకి పైకి వెళ్తారు. సరాసరి కంటే కొంచెం పై జీవితం ఉంటుంది. నోజ్ డౌన్ వైఖరి ఉంటే ఎల్లప్పుడూ యావరేజ్ కంటే తక్కువ జీవితం ఉంటుంది. మనకి ఎప్పుడు దేవుడు ఇవ్వాలనుకున్న దానికంటే తక్కువే పొందుతాం. తెలుసుకోండి, అందరూ మంచి జీవితాన్ని కోరుకుంటారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ అలానే అనుకుంటారు. అయితే అందరూ కాదు. ఇక్కడ కూడా ఆ మంచి జీవితాన్ని పొందడానికి చేయవలసినది చేస్తూ ఉండాలి. నిజంగా అదెలా అంటే, ప్యాసివిటీ అనేది అపవాది నుంచి వచ్చే పెద్ద మోసాల్లో ఒకటి. అదేదో నాకు కావాల్సిందే అయితే వాళ్ళు ఎక్కువగా ఫీల్ అయిందే చేస్తారు. దాన్ని ఫీల్ అవ్వడానికి వెయిట్ చేస్తారు. చేయడానికి ముందు అందరూ దాన్ని చేసేంత వరకు వెయిట్ చేస్తారు. ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉన్నారు బహుశా అన్ని విషయాలను చూస్తే ఏది రైటో అది చేయడానికి ఇష్టపడేవారు. ఒకవేళ దాన్ని చేసేది కేవలం వాళ్ళొక్కరే అని తెలిసినా. మనం ఎక్కువగా క్రౌడ్ చేత బాధించబడతాం. అలాగే అందరూ చేసే దాని చేత. ప్రవాహానికి ఎదురు ఇదే వాళ్ళ కోసం దేవుడు చూస్తున్నాడు. మిగతా అందరూ క్రిందకు తేలుతూ వెళ్తుండగా. తేలడం చాలా ఈజీ, కానీ ప్రవాహానికి ఎదురీదడం అంత ఈజీ కాదు. ఈ సర్వీసులో సహనం కల వైఖరిని ఉంచుకోవడం గురించి చెప్తాను. మీరు కానీ తర్వాత సర్వీసులో ఉండాలనుకుంటే నేను నిస్వార్థపు వైఖరిని గురించి చెప్తాను. ఎందుకంటే నమ్ముతాను మనందరికీ పిలుపు వచ్చిందని, లేచి నిల్చుని మనం సజీవులుగా ఉండేవారిలో ఈ సమయంలో లెక్కించబడేలా. అసహనంలోని ఐదు ఏరియాలను గురించి చెప్పబోతున్నాను.
ఎన్నో విషయాలుంటాయి మనం అసహనంగా ఉండేవి. కొంతమంది కొన్ని విషయాల్లో అసహనంగా ఉంటారు, అయితే కొందరితో ఏమాత్రం అసహనంగా ఉండరు. నా జీవితంలో కొన్ని డిగ్రీల వరకు అసహనాన్ని జయించాను. ఎందుకంటే నిజం చెప్పాలంటే అసహనంగా ఉండడం అంటే బహుశా నా నంబర్ వన్ బలహీనత కాగలదు. నేను ఒక బలమైన కాలరిక్ వ్యక్తిత్వం కలదాన్ని. నాకు అది కావాలి, ఇప్పుడే. మీరు అది చేయాలంటే వెంటనే చేయండి, మొదటిసారి చెప్పినప్పుడే. కనుక ఇప్పుడు అంటే నేను ఆరంభించింది ఆ విధంగానే. దేవునికి స్తుతులు. ఇప్పుడు అలా లేనందుకు, అంటే నేను ఆ దిశలోకి జారిపోగలను ఈ వైఖరి విషయంలో పనిచేస్తూ ఉండకుంటే. కనుక ఈరోజు ఇది మీకొద్దంటే నేను బోధించుకుంటాను, ఎందుకంటే నేను చెప్పే ప్రతిదీ నాకు కావాలి. ఆమేన్. కనుక ముందుగా నేను ఆరంభించినప్పుడు దేవునితో చాలా అసహనంగా ఉండేదాన్ని. అంటే మ్యాన్, నాకు అసలు అర్థం అయ్యేది కాదు నేను చేయాలనుకున్నది ఆయన ఎందుకు చేయడు అని. మీకు తెలుసా, వాక్యంలో ఆయన చేస్తానని వాగ్దానం ఇచ్చినవి కూడా ఆయన మన టైం టేబుల్ ప్రకారంగా చేయడు. అది మీకు విసుగుని కలిగించదా? దేవుడు ఏదైనా చేయగలిగి అది చేయడం ఆయనకేమాత్రం కష్టం కాదు, అయినా కూడా చేయకపోతే. కనుక మీరది ఐదేళ్లలో చేయగలిగితే ఒక ఏడాదిలో ఎందుకు చేయడు? నేను ఈ విషయాలన్నిటి నుంచి ఎందుకు వెళ్ళాలి? అయితే చివరికి తెలుసుకుంటారు ఎంతగా అతిశయపడినా దేవుణ్ణి తొందర పెట్టలేమని. కనుక మీరు ఇప్పుడు దేనికోసం వెయిట్ చేస్తున్నా సరే వెయిట్ చేయడం తెలుసుకుంటారు. ఎందుకంటే నిరీక్షణ అనేది జీవితపు సత్యం. అందరం వెయిట్ చేస్తాం, కానీ కొంతమంది కొంతమంది కంటే బాగా చేస్తారు. కనుక మీకు అది ఈజీగా చేసుకోండి. చెప్పండి, నా కాలాలు నీ హస్తాల్లో ఉన్నాయి, నా కోసం నీ వద్ద ఒక పథకం ఉందని తెలుసు. నరకంలోని ఏ అపవాది, భూమి మీద ఉన్న ఏ మనిషి సరైన సమయంలో దేవుడు మీకు ఇచ్చే దాన్ని ఆపలేరు. మీరు సిద్ధంగా రెడీగా ఉంటే. దేవుడు మన కోసం ఏర్పరిచి ఉంచిన ఎన్నో ఉన్నాయి. అయితే మనం వాటికి రెడీగా ఉండడానికి మనం వాటిని పొందేలా సిద్ధపరుస్తాడు. చెప్తున్నాను, మీ హృదయంలో ఒక స్వప్నం ఉన్నప్పుడు కష్టంగా ఉంటుంది, స్పష్టంగా చూస్తారు. ఓ మ్యాన్, స్పష్టంగా చూస్తారు. మీకు తెలుసు దేవుడు దాన్నే పొందాలంటాడని. చాలాసార్లు కష్టమవుతుంది అర్థం చేసుకోవడానికి, అది సరిగ్గా రైట్ అయినదే అయినా దేవుడిది మన కోసం ఉంచాడని, అది ఆయన చిత్తం, సిద్ధపరిచి ఉంచిన వాటి కోసం మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాడని. ప్రతిదానికి సిద్ధంగా ఉండరు వాళ్ళు. ఉన్నాము అనుకున్నా, రెడీగా ఉన్నామనుకుంటాం, కానీ ఎల్లప్పుడూ ఉండం. ఇప్పుడు ప్రజలతో అసహనం. ఎంతమంది ప్రజలతో అసహనంగా అవుతారు? చూడండి, ఎవరైతే ప్రజలు అది ఇలా ప్రజల విషయానికి వచ్చినప్పుడు కొన్ని విషయాల గురించి అసహనంగా అవడం గురించి ఒకటి ఏమిటంటే, మీరు లైన్లో వెయిట్ చేస్తున్నప్పుడు ఎలా ప్రవర్తిస్తారు? <laughs> మీ క్లర్క్ స్లోగా పనిచేస్తుంటే, ఆ క్లర్క్ కొత్తవారై ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియకుంటే, ఒకవేళ మీ ముందున్న వ్యక్తి వద్ద ప్రైస్ ట్యాగ్ లేని మూడు వస్తువులుండి వాళ్ళు స్టోర్ అంతా వెళ్ళని తెలుసుకోవడానికి తిరుగుతూ ఉంటే, ఓకే, అయితే చూడండి, ఈ విషయంలో మంచిగా అయ్యాను. నేను అలా చేయగలను, ఎందుకంటే ముప్పై ఏళ్ల క్రితం నా స్లో క్లర్క్ వలన దాదాపు రక్షణ పోగొట్టుకున్నాను. అంటే అది ఎలా అంటే, నేను నేను ఒక పెద్ద మెరిసే రైన్ స్టోన్ జీసస్ పిన్ని వేసుకునేదాన్ని తెలుసా. నా క్రీస్తు నగలన్నీ వేసుకుని పచారీ కొట్టు లైన్లో ఉండేదాన్ని. అప్పుడు ముగ్గురు చిన్నపిల్లలు వాళ్ళు అల్లరితో పిచ్చెక్కించేవారు. నాకు ప్లాన్ ఉండేది, పచారీ సామాన్లు కొనాలి, లైన్ నుంచి వెళ్ళాలి, కారులో పెట్టాలి, ఇంటికి వెళ్ళాలి, తీసి పెట్టాలి, ఆ తర్వాత వేరే పనిలో ఒక ప్లాన్ ఉండేది. నా ప్లాన్ని పాడు చేసుకోను. ఎవరైనా అలా ఉన్నారా? All right. కనుక నేను కేర్ చేయను. అంటే నేను వెనక్కు తగ్గి, ఓకే ఇప్పుడు నేను వెనక్కు తగ్గను అసలు. తెలుసా, సమయానికి ముందే అంటే ఏమవుతుందో నీకు తెలుసు. తొందరలో ఉన్నా ఈ లైన్లో ఏది త్వరగా కదులుతుంది, ఏం చేశానో నాకు అనవసరం. నేను మాత్రం ఎప్పుడూ స్లోగా కదిలే దానిలో ఉండేదాన్ని. ఏదో ఒకటి విరగడం, ధరలు లేకపోవడం చెప్తున్నాను. చూడండి, మనం కానీ విసుగుతో చచ్చిపోతామంటే నేను చచ్చిపోయి ఉండేదాన్ని, ఎందుకంటే అది నన్నంత అతిశయింపచేసేది. నాకు అది అర్థం కాలేదు. దేవా, నాకు నువ్వు ఏం చేస్తున్నావు? ఆ తర్వాత ఇలా అనుకోవడం, నిన్ను ఎదిరిస్తున్నాను సాతానా, యేసునామంలో ఎదిరిస్తున్నాను, నా ఆనందాన్ని దొంగిలించలేవు, నా శాంతిని నువ్వు దొంగిలించలేవు. <laughs> చివరికి అర్థమైంది, దేవుడు నా మీద దాన్ని ప్రయోగించాడు. ఎందుకంటే ఆ పదం సహనం అసలైతే మీరు కానీ వైన్స్ గ్రీక్ డిక్షనరీలో చదివితే అర్థం అవుతుంది. చెప్తుంది అది ఒక ఆత్మఫలం అని, శోధనల్లోనే అది ఎదుగుతుంది అని. దాన్ని అంటే దీన్ని మీ మీద ప్రార్థించలేము, అది శోధనల్లోనే ఎదుగుతుంది. కనుక నిజమే, ప్రజలు సహనం మీద విషయాలను పొందాలనుకోరు. ఎందుకంటే వాళ్ళు సహనం కోసం ప్రార్థించడం ఆరంభిస్తే తెలుసుకుంటారు సమస్యలో పడతారని. అసలైతే అది నిజమే. ఏదేమైనా బైబిల్ చెప్తుంది, పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, మనకి పర్ఫెక్ట్ సహనం అనేది ఉన్నప్పుడు, ఒక మనిషి సహనంగా ఉంటే అతడు పర్ఫెక్ట్ అని, పూర్ణంగా ఏమీ కోరుకోకుండా. నేను ఈ లైన్లో ఉండగలను, లైన్ ద్వారా వెళ్ళి వేరే ఎక్కడికో వెళ్ళాలనుకోను, నేను అక్కడ ఉండి దాన్ని ఆనందించగలను. కనుక చివరికి నేను ఆ స్లో క్లర్క్ని మేనేజ్ చేయగలిగాను. తర్వాత క్లర్క్స్ని పెట్టుకోలేదు. ఒక పాయింట్కి వచ్చా, ఒక స్టోర్లో దేనికైనా పే చేయాలన్నా నేనే నా డబ్బుని తీసుకోవడానికి ఎవరు ఉండేవారు కాదు. ఇదేమంత బాగోని విషయం వరకు వెళ్తుందనుకున్నా. ఎవరికైనా ఏమైనా చేయమని చెప్పినప్పుడు మీరు ఎలా ప్రవర్తిస్తారు? వాళ్ళు కానీ మీరు మొదట చెప్పగానే చేయకపోతే మీరు వాళ్ళకి చెప్పాలి మళ్ళీ మళ్ళీ. అదెలా అంటే, చెవుడా నీకు, నీకు ఆ విషయం చెప్పానే వినపడలేదా? ఎవరినైనా ఏదైనా అడిగినప్పుడు ఎలా ప్రవర్తిస్తారు? వేరేదైనా తీసుకుని వస్తే అడిగింది కాకుండా. చూడండి, అప్పుడే వైఖరి బయటకు వస్తుంది. మాటల్లోనే వస్తుందనేం లేదు, ముఖం మీద ఉంటుంది. ఎలా అంటే, మీకు అది నచ్చలేదా? ఎలా అంటే, మన ముఖ కవళికలతో మనం ఏం చెప్తున్నాం? నువ్వొక స్టూపిడ్వి. మన చెడు వైఖరితో చాలాసార్లు మనం ఏం చేస్తామంటే, మనం నిజంగా ఎవరైతే నిజాయితీగా శ్రేష్టంగా చేస్తుంటారో వారిని, కేవలం ప్రజలకు అవే వరాలు లేదా బలాలు లేనందున నాకున్నవో లేక మీకున్నవో దాని అర్థం విలువైన వారు కారని కాదు. నిజంగా చెప్పాలంటే మనల్ని విసిగించే వారితోనే మనల్ని ఉంచుతాడు. ఆయన సంకల్పంతోనే చేస్తాడు. ఇప్పుడు మీకున్న బ్యాచ్ నుంచి దూరంగా వెళ్ళడానికి ట్రై చేయడం మంచిది కాదు, ఎందుకంటే వెళ్ళిన ప్రతి చోట కొత్త బ్యాచ్ ఉంటుంది. చూడండి, దేవుడు మనకున్న గరుకు చివరలను మన నుంచి తీసివేయడానికి, వాటిని పాలిష్ చేయడానికి యూజ్ చేస్తాడు. కనుక మిమ్మల్ని ఆయన ఇంకెవరి మీదో యూజ్ చేస్తున్నాడు. కనుక ఇలా అనుకోకూడదు మనకంతా ఉందని. ఎందుకంటే ఇతర వ్యక్తి పర్సనాలిటీ మిమ్మల్ని విసిగిస్తుందనుకుంటే వాళ్ళు మీకు నిజాన్ని చెప్పని వాళ్ళు వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు. కనుక దేవుని వద్ద ఓ ప్లాన్ ఉంది. అసహనం నాకు చివరికి అది అర్థమైంది. నిజంగా అనుకుంటాను ఎక్కువగా ప్రజల పట్ల మంచిగానే ప్రవర్తిస్తాను. నిజంగా నేను లోతైన ప్రకటనను పొందాను దేవుని నుంచి. ఏమనంటే ప్రజల్ని అవమానపరిస్తే ఆయన బాధపడతాడని, మనం అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజల పట్ల మంచిగా ఉండాలి. అందరికీ ఒక కథ ఉంటుంది, మనం దాన్ని వినలేదంతే. ప్రతి ఒక్కరూ గాయపడుతున్నారు, ప్రతి ఒక్కరూ దేని నుంచి వెళ్తున్నారు తెలుసా. ఒకవేళ ఎవరైనా సంకల్పంతో మీన్గా ఉన్నారనిపించినా వాళ్ళు కానీ అలా ఉంటే వాళ్ళ జీవితంలో గాయపరిచేదేదో ఉంది, గాయపరిచింది. మనం క్రీస్తుకి ప్రతినిధులుగా ఉండాలంటే అప్పుడు నిజంగా ప్రజలతో సహనం గల వైఖరిని వృద్ధి చేసుకోవాలి. కనుక ధైర్యం చేసి సహనం గురించి ప్రార్థించడం ఆరంభించండి. నేను ఆ ముఖాన్ని చూశాను. జాన్, మీరేమంటారు? ఎలాగైనా మీరు చేయగలరా? సంతోషంగా ఉంది ఆట పట్టించడానికి ఎవరైనా ఉన్నందుకు. అతన్ని పట్టించవచ్చు. అప్పుడు మీరు మీతో అసహనంగా ఉండగలరు. నేను అది చాలా అనుభవించాను. నేను ఇప్పుడు దాన్ని పూర్తిగా జయించాను. చివరికి ఒక రోజున దేవునితో అన్నాను, చూడు ఇదేమిటో ఇంతే. నన్ను పొందినప్పుడు తెలిసి ఏం పొందుతున్నావో. ఒకవేళ నాతో ఉండలేను అనుకుంటే ఇంకెవరినైనా ఎంచుకోవాల్సింది. నేనుగా క్షమాపణలు చెప్పి అలసిపోయాను. దేవుడు ఎన్నడూ నన్ను అడగలేదని కాదు. విషయం ఏమిటంటే ఉన్న చోటనే ఆనందించడం ఎలానో నేర్చుకోవాలి. ఎక్కడికి వెళ్తున్నారో ఆ మార్గంలో దేవునిలో ఎదిగే క్రమంలో ఉన్నప్పుడు మీరుగా ఎలా ఆనందించాలో తెలుసుకోవాలి. దీన్ని మళ్ళీ చెప్పమంటారా? మీరుగా ఎలా ఆనందించాలో తెలుసుకోండి. మీరుగా ఎలా ఆనందించాలో తెలుసుకోండి. మీరుగా ఎలా ఆనందించాలో మీ అపరిపూర్ణతలతోనూ మీ బలహీనతలతోనూ తెలుసుకోండి. దేవునికి మీరేమీ ఆశ్చర్యం కాదని తెలుసుకుని, మనం చేయబోయే మూగ పనులు ఆయనకి తెలుసు, ఇంకా చేయనివి ఆయన ముందే నిర్ణయించుకున్నాడు. షరతులు లేకుండా మనల్ని ప్రేమించాలని, మార్గమంతటా మనతో కార్యం చేయాలని, మనల్ని ఎన్నడూ వదలకూడదని.
కనుక మీతో మీరు సహనంగా ఉండండి. తర్వాత వస్తువుల విషయాలలోనూ సహనంగా ఉండే ఏరియా ఉంది. దీనిలో నేనంత బాగా ఉండను. నా చిన్న ప్రాప్స్ని అందిస్తారా? నాకు పెద్ద సమస్య ఉన్న ఒకటి ఏదో ఉంది, మీరు నా కోసం ప్రే చేయండి. అదే ప్యాకేజింగ్. నేను చేయలేను. అంటే ప్యాకేజింగ్ చేయడం అంటే దాదాపు రక్షణ పోగొట్టుకుంటా. ఓకే, ఇది కేవలం ఐ డ్రాప్స్ బాటిలే. ఈ ఉదయాన్నే బయటకు తీసాను, తీసో నో. కమాన్, ఎవరైనా చేస్తారా అలా? తర్వాత ఇలా అంటాను, అసలు ప్రజలకు ఏమైంది? వాళ్ళు వీటిని అమ్ముతారు, దీన్ని తీసుకుని వాడాలని అనుకోరు. అయితే డేవ్ ఇలా అంటారు, నువ్వు కత్తెర తెచ్చుకోవచ్చుగా కట్ చేయడానికి. ఎందుకంటే నేను రూమ్లోనికి వెళ్ళి కత్తెరని వెతికి తీసుకొచ్చి కట్ చేయడానికి సహనం కావాలిగా. నాకు అది ఇష్టం లేదు. తర్వాత మౌత్ వాష్ దగ్గరికి వెళ్తే ఓ my gosh, అబ్బో వద్దు. నేను మాత్రం చూడండి, ఊహ్ అది వస్తుంది. ఏ వాయిదా అది ఇంకా పనిచేయడం లేదు. కనుక ఈ ఏడాది ప్యాకేజింగ్ నా లక్ష్యం. నేనే పాయింట్కి వస్తానంటే ప్యాకేజింగ్ వలన అప్సెట్ అవడం నుంచి విడుదలవుతాను. ఇప్పుడు తెలుసా, దేని నుంచైనా విడుదల పొందే మార్గం ఏమిటంటే దాని నుంచి వెళ్ళడమే. మళ్ళీ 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 మళ్ళీ, అది ఇంకా మిమ్మల్ని విసిగించని స్థితి వరకు. చివరిగా దానికి మరణిస్తారు. నేను ఇప్పుడు ఎవరైనా స్లోగా వెళ్ళే లైన్లో నిల్చోగలను. అది ఎలా అంటే, ఈసారి కాదప్పు, అది అక్కడికి వెళ్ళాను, చేశాను, నా శాంతిని పోగొట్టుకున్న. ఆహా. అయితే ఈ ప్యాకేజింగ్ విషయంలో ఇంకా మాస్టర్ అవ్వాలి. నాకు ఇంకో చిన్న సమస్య కూడా ఉంది, ఏమిటో అది చెప్తా. నాకు ఒక వెంట్రుక ఇదిగో ఇక్కడ ఉంటుంది, అదేం చేస్తుందో చూపిస్తాను. ఓకే, దానికి మనం ఏం చేస్తామో నాకు అనవసరం, అది అంటుకునే ఉంటుంది కనుక ఎప్పుడు ఇలా. ఓకే, నిన్న కోపం వచ్చింది అనుకున్న దీన్ని కత్తిరించేస్తాను. సరే, కత్తిని బయటికి తీశాను. ఇప్పుడు దాన్ని చాలా చిన్నగా చేశాను, అంటే దాన్ని ఇంకా ఎంతో హీనంగా చేశాను. ఎంతమంది జీవితాల్లో ఇలాంటి విషయాలు ఉన్నాయి? ఏదో ఏదో ఒక చిన్న విషయం సహించలేంది. ఆ తర్వాత ఈ పూర్తి ఏరియా ఉంటుంది. ఇది కూడా నా లక్ష్యాల్లో ఒకటి. చివరి రెండు నావిలానే ఉంటాయి. మీరు పూర్తిగా మీరు చేసే దానిలోకి వెళ్ళలేరు, ఎందుకంటే మానసికంగా మీరు ముందే తర్వాత దానిలో ఉంటారు.
చూడండి, కొంతమంది ఉదయం వచ్చారు కానీ మీరు ఇక్కడ లేరు. ఎందుకంటే ముందే మీరు ఇంటికి వెళ్ళాక ఏం చేయాలో ఆలోచిస్తున్నారు. కనుక మనం ఎన్నడూ ఎక్కడా ఉండం. ఉన్న చోట మనసును ఉంచినంత వరకు కేవలం మన శరీరం అక్కడ ఉన్నందున దాని అర్థం మనం ఉన్నామని కాదు. నాకు తెలీదు, బహుశా అది కాలరిక్లో నువ్వు భాగమేమో ఎదుర్కొనే వ్యక్తిత్వం అయితే నేనున్న చోట ఉండడంలో నాకు సమస్య ఉంది. నేనెప్పుడూ తర్వాత దానిలోకి వెళ్ళిపోతూ ఉంటాను. సంకల్పంతో ఉన్నందున అగ్రెసివ్గా నాకు ప్లాన్ ఉంటుంది, ఇది చేస్తున్నాం, దాని దగ్గరకు వెళదాం. కనుక నాకు ఇది ఉంది. నేను కారులో వెళ్తున్నప్పుడు, మా ఇంటికి దగ్గరకు వచ్చినప్పుడు కనిపించే దూరంలో సీట్ బెల్ట్ని తీసేస్తాను, కారులోంచి బయటకు దిగే ఏర్పాట్లు చేస్తాను. కొన్నాళ్ళ క్రితమే మా అమ్మాయి నాతో అంది, అమ్మా నువ్వు దిగడానికి ముందు నన్ను కార్ని పార్క్ చేయనిస్తావా? పార్కింగ్ లాట్లో పార్క్ చేసినప్పుడు కారులోంచి దిగేస్తాను, నా సామాన్లు స్టోర్లో కొన్నవి తీసుకుని. డేవ్ మాత్రం ఇంకా తన సామాన్లు తీస్తూనే ఉంటారు. నేనెలా అంటే అసలు ఎవరైనా కారులోంచి దిగడానికి ఎంత టైం ఎందుకు తీసుకుంటారు, ఏం చేస్తున్నారు? మీలో ఎంతమంది ఫాస్ట్గా ఉంటారు, త్వరగా చేసేవారు? ఓకే. ఎంతమంది ఎక్కువగా ఈజీ గోయింగ్గా, స్లోగా, ఫాస్ట్గా ఉన్న వారిని చూసి అలసిపోయేవారు ఉన్నారు? నేను మీకు గ్యారంటీని ఇవ్వగలను, ఫాస్ట్గా ఉండేవాళ్లకు స్లోగా ఉండేవారితో పెళ్ళవుతుంది. అలాగే స్లోగా ఉండేవారికి ఫాస్ట్గా ఉండేవారితో. కమాన్. అదెలా అంటే ఓకే దేవా, మనం ఆనందిస్తున్నామా ఇంకా లేదా? నేను అసలు ఇది నలభై ఏళ్ల తర్వాత ఇది ఇక ఫన్నీగా ఉండదు చెప్తున్నాను. ఆది కాండంలో నా పూర్తి వచనం, ఒక మనిషి తన తండ్రిని తల్లిని వదిలి భార్యను హత్తుకుంటాడని, ఆ ఇద్దరూ ఏక శరీరులవుతారని అది వినడానికి ఇంపుగా లేదా? అయితే చెప్తున్నాను, ఆ అయ్యేదే ఒక సమస్య అవుతుంది. అది సాగుతూ ఉండే ఎన్నటికీ ముగియని సమస్య. ఆల్ రైట్, ఇప్పుడు మన పని దగ్గరకు వద్దాం. కొంచెం ఆనందించాంగా. ముందుగా దేవునితో మీకు ఎలాంటి సహనం లేకుంటే, దేవునితో మీకు ఎలాంటి సహనం లేకుంటే బైబిల్ శరీర కార్యాలు అని చెప్పేదానిలోకి వెళ్తాం. శరీర కార్యాలు అనేవి నేను కోరుకున్నవి ఎలా పొందాలన్న వాటికి నా బ్రైట్ ఐడియాసే. నా సమయం దేవునికై నిరీక్షించడానికి బదులుగా ఒకటి చెప్పనా, మనందరం దేవుని కంటే ముందుకు వెళ్ళి జీవితంలో చెప్పలేనని గందరగోళాలను చేసుకుంటాం. దాన్ని ఆదికాండంలో చూస్తాం. పూర్తి కథని చెప్పడానికి సమయం వెచ్చించను, కానీ ఖచ్చితంగా మీరు గుర్తిస్తారు, దేవుడు అబ్రహాము సారాయిలకు వాగ్దానం చేసినప్పుడు వాళ్ళకు సంతానం కలుగుతుందని. కలగడం లేదు, కలగడం లేదు, కలగడం లేదు. నిరీక్షణతో అలసిపోతున్నారు. శారైకి మంచి ఐడియా వస్తుంది. లేడీస్, మీకు ఎప్పుడైనా మంచి ఐడియా వచ్చిందా? ఓకే, చూడండి, నాకు మంచి ఐడియాలు చాలానే వస్తాయి. చివరికి ఒకలా ఇలా అవుతుంది. మీరు ఇలా అంటారు, నాకు తెలుసు దేవుడు ఏం చెయ్యమంటాడు. మీ భర్త రక్షణ పొందలేదు కనుక అనుకుంటారు, లేదా పెళ్లి చేసుకున్న వారికి చెడు వైఖరి ఉందేమో ముందే నిర్ణయించుకున్నారు. వైఖరి మీద ఉన్న ఆ పుస్తకాలను కొనాలి. మీరు వాటిని తెరిచి ఇంటిలో వీలైన ప్రతి చోట ఉంచుతారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన వైఖరిని ఎలా సరిచేయాలన్న ప్లాన్ మీ దగ్గరుంది. ఎంతమందికి తెలుసు దేవుని నుంచి రానంత వరకు ఏది పనిచేయదు అని? వినండి, ఆయనే రచయిత, ముగింపుకర్త. ఆయన చాలా కాలం క్రితమే చెప్పాడు, నేను ఆరంభించనిదేది ముగించాలని ఆబ్లిగేషన్ లేదని. మీరుగానే ఆరంభిస్తే అది మీ బేబీ. కనుక మనం తెలుసుకోవాలి దేవుని కార్యాలను ఎలా చేయాలో, అంతేకాని శరీర కార్యాల్లోకి దిగడం కాదు. మీరు అనవచ్చు దానిలో తేడా ఎలా తెలుస్తుంది అని. చూడండి, శరీర కార్యాలు అనే కార్యాలు పనిచేయవు. అది జరగని దేన్నో మనంగా జరిగించాలని ప్రయత్నించడం మనకు అర్థం కాదు. అది ఎందుకు జరగడం లేదో అది ఇలా అనిపిస్తుంది, దేవా నాకు చేయడం తెలిసిన ప్రతిదీ చేశాను, నాకు అర్థం కావడం లేదు, ఇది ఎందుకు పనిచేయడం లేదో. తర్వాత కొన్నిసార్లు ఎంతో నాటకీయంగా అవుతాం. అది దేవుణ్ణి అసలు ఇంప్రెస్ చేయదు. మనం నేల మీద కూడా పడిపోతాం. నేను అసలు వదిలేస్తున్నాను, నేను నిజంగా నేను నిజంగా వదిలేస్తున్నాను, నన్ను ఏం చేయమంటావు? కమన్, తెలిసిన వారిలో మాట్లాడండి. నిజం ఏమిటంటే దేవుడు నిజంగా మనల్ని ఏమీ చేయమనడం లేదు, నమ్మడం తప్ప. ఆ తర్వాత ఆయన దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు నిజంగానే అప్పుడు దేవుడు మనల్ని చేయమంటున్నాడని నమ్మింది చేయడమే. మనం శరీర కార్యాలకు దూరంగా ఎలా ఉండాలో తెలుసుకోవాలి. అక్షరాలా నేనైతే దాదాపు చంపేసుకున్నాను. నా పరిచర్యను ఎదిగేలా చేయాలని, నా భర్తను మార్చడానికి ప్రయత్నించడం, మా పిల్లలను, నన్ను నేను మార్చుకోవాలని ట్రై చేయకూడదని ట్రై చేయడం అంటే అది ఎలా ఉందంటే, <laughs> నిజంగా ఎవరైనా విసిగిపోవడంతో మరణించినట్లయితే అది నేనే అయ్యుండేదాన్ని. చివరికి నేను గుర్తించాను శరీర కార్యాలు విసుగుతో సమానమని. ఎప్పుడైనా విసిగిపోయినట్లుంటే, చెప్పేది వినండి, ఎప్పుడైనా విసిగిపోయినట్లుంటే మీరైనా లేదా నేనైనా, అదంతా కేవలం దేవుడు మాత్రమే చేయగలిగింది మనం చేయడానికి ట్రై చేయడమే.
చెప్పింది విన్నారా? కమాన్, ఒక గుర్తుగా పెట్టేంత విలువైంది. మా ఇంట్లో ఒకటి ఉండేది చాలా కాలంగా. శరీర కార్యాలు విసుగుతో సమానము. దాన్ని మా అద్దం మీద పెట్టాను, అలాగే మా ఫ్రిడ్జ్ మీద పెట్టాను. ఎందుకంటే నేను నిజంగా ఎంతో అగ్రెసివ్గా ఉండి ప్లాన్ని వేసి, ఐడియా వేసి దాన్ని చేసేలాంటి వ్యక్తిని. అయితే చివరికి దాన్ని జయించాను. కానీ ఇక్కడున్న కొంతమంది బహుశా జయించలేదు. మీరు ఇంకా అదే చోట ఉన్నారేమో, మిమ్మల్ని విసిగిపోయేలా చేసుకుంటున్నారేమో. దేవుడు మాత్రమే తీసివేయగలిగింది. తీసేయడానికి ప్రయత్నిస్తూ ప్రజల్ని మార్చాలని దేవుడు మాత్రమే చేయగలడు. అది మీకు విషయం చెప్పనా? మీ చుట్టాల్లో ఒకరిని దేవుని ప్రేమించేలా చేయలేరు. నాకు అనవసరం వారి కోసం మీరెంత సరైంది కోరుకున్నా, వాళ్ళకది వద్దు అనుకుంటే వాళ్ళకు వాళ్ళు. మీరు మీ చక్రాలను తిప్పుతున్నారు, జీవితాన్ని నాశనం చేసుకోబోతున్నారు, ఆనందాన్ని మిస్ అవుతారు. అన్నిటికంటే ఎక్కువ చేయగల మంచి పని వారికై ప్రార్థించి దేవుని కార్యం చేయనివ్వాలి. ఎవరికోసమైనా ప్రే చేస్తే మంచిగా ప్రవర్తిస్తారని అనుకోకండి. వాళ్ళు మంచిగా ప్రవర్తించడానికి ముందు మరింత హీనంగా ప్రవర్తించవచ్చు. మీరు అనవచ్చు ఎందుకని? ఎందుకంటే ప్రార్థించినప్పుడు దేవుడు వారితో డీల్ చేస్తాడు. చేసినప్పుడు సిద్ధంగా లేకుంటే తల వంచడానికి మరింత హీనంగా ప్రవర్తించేలా చేస్తుంది. ఎవరికోసమైనా ప్రార్థించేలా అనుకున్నారో అది పనిచేయలేదు, ముందుకంటే హీనంగా ఉన్నారు. డేవ్కి స్పోర్ట్స్ అంటే ఇష్టం, పోవాలని ప్రార్థించేదాన్ని. ఎందుకంటే నాకు ఉండదు, నాకు నచ్చకుంటే ఆయనకి నచ్చకూడదు. నేనది చెప్పగా వినుంటారా? ఆయనకి రోల్ అయ్యి బౌన్స్ అయ్యేది ఏదైనా ఇష్టం, నాకు అనవసరం అది ఏదైనా. నేను పెరిగినప్పుడు నా తండ్రి ఏమి చేయనిచ్చేవారు కారు. మ్యానిపులేట్ చేయబడే, అధికారం చేయబడేదాన్ని. నా ఇరవై ఏట్లో కూడా ఎన్నడూ సంతోషంగా ఉన్నది గుర్తులేదు. అయితే డేవ్ పెరిగేప్పుడు ఈ స్పోర్ట్స్ అన్నీ ఆడారు, అందుకే ఇష్టమే. అది ఏదైనా ఆయనకి ఇష్టం. నేను ఆయనంతగా స్పోర్ట్స్ ఆడకూడదని ప్రార్థించా, అంతగా ఆపలేను, ఏమీ చేయకుండా ఆయన్ని మార్చడానికి ట్రై చేస్తాను. నిజంగా ఇది నిజంగా ఒక రాత్రి ఆయన కూర్చున్న గదిలోకి వెళ్ళా, ఫుట్బాల్ చూస్తున్నారు, బేస్బాల్ కమెంటరీని వింటూ, గోల్ఫ్ క్లబ్స్ని తుడుస్తూ అనుకున్నాను, ఏమన్నా తెలుసా, ఇది పని చేయడం లేదు. <laughs> కమాన్, ఈరోజు తెలివి తెచ్చుకుంటారా మీరు చేసేదేమీ పని చేయడం లేదని? ఎవరైనా అది పని చేయడం లేదు. మరి శరీర కార్యాల నుంచి సెలవు తీసుకుని మీ జీవితంలో దేవుడిని దేవుడిగా ఉండనివ్వచ్చుగా. ఆమేన్.
చూడండి, యేసుక్రీస్తులో ఒక విశ్వాసిగా మనందరి ఆత్మలో సహనపు ఫలం ఉంటుంది. దేవుడు దాన్ని అక్కడ ఒక విత్తనంలా ఉంచాడు. అయితే మనం దాన్ని వృద్ధి చేయాలి. దేవుడు మనం దాన్ని పెంచి ఆ సహనపు ఫలంలో బలంగా అవ్వాలి అనుకుంటాడు. దాన్ని మనం వృద్ధి చేసే విధానం దాన్ని యూజ్ చేసే అవకాశాలను పొందడమే. కొన్నిసార్లు దేవుడు ఆయన సమయం కోసం సహనంతో మనం వెయిట్ చేయాలంటాడు. మనం ఆయన ఏం చేయాలనుకుంటామో దాన్ని వెంటనే చేయకుండా అన్నిట్లోనూ మనం ఆయన్ని నమ్మాలంటాడు. అలాగే ప్రతి ఒక్క క్షణాన్ని ఆనందించడం ఎలానో తెలుసుకోవాలని. మనం గాని విసిగిపోతే అది జరగదు. ఎల్లప్పుడూ అప్సెట్ అయినా, ఎందుకంటే విషయాలు మనం అనుకున్నంత ఫాస్ట్గా అవడం లేదని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.